అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రమ్యతేజ కడియాల. నేను రెయిన్బో హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ లాగా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనము irregular periods గురించి మాట్లాడుకుందాం. సో irregular periods అంటే ఏంటి? మీకు నెలసరి సరిగ్గా రాకపోవటం. సో రెగ్యులర్ periods అని ఎప్పుడు అంటాము అంటే, మామూలుగా ఆడవారికి ప్రతి నెల పీరియడ్ రావాలి. అది అట్లీస్ట్ మనకి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది రోజుల గ్యాప్ మధ్యలో రావాలి. అండ్ మీకు వచ్చే ప్రతి నెల అది at least seven to nine days gap తోటే రావాలన్నమాట. సో అంతకు మించి తొందరగా వచ్చినా, చాలా గ్యాప్తో వచ్చినా దాన్ని irregular periods అంటాం. కొన్నిసార్లు ఈ irregular periods అన్నది వేరే సిమ్టమ్స్తో కూడా అసోసియేట్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి నొప్పిగా ఉండొచ్చు పీరియడ్ టైంలో, లేదు అంటే బ్లీడింగ్ అతిగా అవ్వటము, లేదా కొద్దిగానే అవ్వటము, ఎప్పు ఒకసారి పది రోజులకి ఒకసారి రావటం, లేకపోతే రెండు మూడు నెలలకి గ్యాప్తో రావడం అలా అవుతూ ఉంటుంది. అసలు irregular periods ఎందుకు అవుతుంది? కొంతమందికి మనకి డయట్ సరిగా తీసుకోకపోవటం వల్ల, లేదా జాబ్ వల్ల కానీ, ఫ్యామిలీలో ఏదైనా స్ట్రెస్ ఉండటం వల్ల కానీ, లేకపోతే వెయిట్ బాగా పుట్ ఆన్ అయి ఉన్నారు, లేకపోతే చాలా సివియర్ ఎక్సర్సైజెస్ చేసి సడన్గా వెయిట్ లాస్ అయినా కూడా అది మన హార్మోన్స్ మీద ఇంబ్యాలెన్స్ చూపిస్తుంది. మామూలుగా ఈ irregular periods అన్నది ఇప్పుడిప్పుడే అడాలసెంట్స్లో మనం periods ఎప్పుడైతే నెలసరి ఫస్ట్ టైం మొదలవుతుందో వాళ్ళలో చూస్తూ ఉంటాము. అండ్ లాస్ట్లో periods ఆగిపోయే ముందు కూడా అలా అవ్వచ్చు. ఇది hormonal imbalance, estrogen and progesterone వల్ల అవుతుందన్నమాట. కొంతమందికి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నలభై మధ్యలో వాళ్ళకు కూడా అవుతూ ఉంటుంది. వాళ్ళలో మోస్ట్ కామన్గా పీసీఓ అంటాం కదా, దానివల్ల ఇర్రెగ్యులర్గా ఉండొచ్చు. సో వేరే ఇవి కాకుండా దేనివల్ల అవుతుంది irregular periods అంటే, కొంతమందికి ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, లేదా ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉండడం వల్ల, హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ కానీ, లేదంటే వేరే ఏదైనా మెడికేషన్స్ వాడుతూ ఉన్న వాళ్ళకి, కొంతమంది ట్వంటీ వన్ డే పిల్స్ వాడుతూ ఉంటారు, అవి వాడుతున్నప్పుడు కానీ అలా అవ్వచ్చు. కొంతమంది కాపర్ టీ అని అలా ఏవో ఒకటి పెట్టించుకుంటూ ఉంటాం కదా మనం కాంట్రసెప్షన్కి, వాటి వల్ల కూడా irregular periods అవ్వచ్చు. కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో పాటు నెలసరి మధ్యలో కూడా స్పాటింగ్ లాగా అవ్వటం, ఇన్స్ట్రుమె ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం, అలా ఉండొచ్చు. లేదా కొంతమందికి ప్రెగ్నెంట్ అవ్వడంకి ఇబ్బందిగా ఉండొచ్చు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో. సో ఈ irregular periods ఉన్నప్పుడు మీరేం చేయాలి అంటే, ఒక మెన్స్ట్రువల్ క్యాలెండర్ లాగా మెయింటైన్ చేయండి. మీకు పీరియడ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులు వస్తుంది, ఎంత బ్లీడింగ్ అవుతుంది అండ్ ఎన్ని మంత్స్కి ఒకసారి వస్తుంది అన్నీ నోట్ చేసి పెట్టుకోండి. యూజువలీ మనకి ఈ మధ్యకాలంలో చాలా యాప్స్ కూడా ఉంటున్నాయి మొబైల్లో. సో వాటిలో మీరు డేటా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ఒక టూ త్రీ మంత్స్ కంటిన్యూస్గా అవుతుంది అంటే మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయిన తర్వాత మేము మామూలుగా మీ హిస్టరీ అసలు ఎందుకు ఎలా అవుతుంది అన్నీ చూస్తాము. అండ్ క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తాము. అది కాకుండా స్కాన్లో మనకి కొన్ని కొన్ని విషయాలు బయటపడతాయి.
ఆ, కొన్నిసార్లు హార్మోన్ టెస్ట్లు కూడా రాస్తాము. థైరాయిడ్ టెస్ట్, షుగర్ టెస్ట్, రొటీన్గా హిమోగ్లోబిన్ ఇవన్నీ కూడా చూస్తాము. ఆ, కారణం బయటపడిన దాన్ని బట్టి మనం దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. కొంతమంది ఆడవాళ్ళకి నలభై నలభై ఐదు వయసు తర్వాత periods ఆగిపోయే ముందు కూడా ఇర్రెగ్యులర్గా అవ్వచ్చు. ఒకవేళ కనుక అది హెవీ బ్లీడింగ్తో కూడుకుని ఉంటే అప్పుడు మనం బయోప్సీ పరీక్ష కూడా చేయాల్సి రావచ్చు. మామూలుగా మనకి కాజ్ ఏంటి, ఇర్రెగ్యులర్గా ఎందుకు అవుతుంది అని బయటపడిన తర్వాత దానికి సరిపడా ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. కొంతమందికి ఓన్లీ ప్రొజెస్ట్రాన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి పీరియడ్ రావడానికి హెల్ప్ చేస్తాం. అది కాకుండా ట్వంటీ వన్ డే పిల్స్ అవి పెట్టడానికి ఆ, చూస్తామన్నమాట. ఆ, ఒకవేళ కనుక మీకు ఫైబ్రాయిడ్ కానీ దాని ఇన్ఫెక్షన్ కానీ ఉండి దానివల్ల irregular periods వస్తున్నాయంటే వాటికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం. మీ తరపు నుంచి మీరు periods రెగ్యులర్ అవ్వడానికి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వచ్చు. ఎగ్జాంపుల్, మీ లైఫ్ స్టైల్, మీ హ్యాబిట్స్ అవన్నీ మార్చుకోవటము, కొంచెం స్ట్రెస్ ఫ్రీ లైఫ్, రోజు ఫిజికల్ యాక్టివిటీ, అట్లీస్ట్ రోజు నలభై నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ చేయటము. ఒకవేళ కనుక మీ బరువు మరీ ఎక్కువగా ఉంది అంటే దాన్ని మెల్లగా ఒక డయట్ ఫాలో అయ్యి, ఎక్సర్సైజ్ ఫాలో అయ్యి మెల్లగా తగ్గటం, ఒకటేసారి సడన్గా తగ్గకుండా. ఒకవేళ కనుక మీరు మరీ లో వెయిట్ ఉన్నారు అంటే కొంచెం చూసుకుని బరువు పెరగటము, థైరాయిడ్ ప్రాబ్లం అలా ఏమైనా ఉంటే ఆ మెడికేషన్ వాడుకొని అవి కంట్రోల్లో పెట్టుకోవాలి. Thank you.